ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, నేను నా గొర్రెలను ఎరుగుదును, నా గొర్రెలు నన్ను ఎరుగును, మరియు గొర్రెల కొరకు నా ప్రాణము పెట్టుచున్నాను. యోహాను సువార్త పదవ అధ్యాయము పదిహేనో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, లెంట్ కాలములో ఇరవై మూడవ దినములోనికి మనము ప్రవేశించి ఉన్నాం. ఈరోజు యేసు ప్రభువారు నేను అని తనను గూర్చి చెప్పుకుంటున్నటువంటి మాటల్లో మరొక మాట, నేను గొర్రెలకు మంచి కాపరిని. ప్రియులారా, యేసు ప్రభువారు తనను ఒక కాపరిగా పోల్చుకొని తనను ప్రజలకు పరిచయము చేసుకుంటున్నాడు. పరిశుద్ధ లేఖన భాగములో ఎన్నో రకాలైనటువంటి పోలికల్ని దేవుడు తన ప్రజలతో పోల్చి చూశాడు. ఆయన కోడి అయితే ఆయన పిల్లలముగా మనమైన రెక్కల చాటున ఆశ్రయిస్తున్నామని ఆయన బోధించాడు. పక్షిరాజు తన పిల్లల్ని రెక్కల మీద మోసినట్లుగా నేను మిమ్మల్ని మోస్తూ వచ్చానని చెప్పాడు. ఇలాగూ ఎన్నో పోలికలు ఉన్నాయి. ఆ పోలికల్లో ఇది చాలా ప్రాముఖ్యమైనది. ఆయన కాపరిగా, మనము గొర్రెలముగా ఆయన అభివర్ణిస్తూ ఆయన చక్కటి మాటను ఈరోజు మనకు బోధిస్తున్నాడు. కాపరి అంటే మందను కాచేవాడు, మేపేవాడు, నడిపించేవాడు, విడిపించేవాడు, గమ్యము చేర్చేవాడు. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీ కాపరి యేసయ్య అయితే నీకు అవసరతలేమిటో, నిన్నెలా నడిపించాలో ఆయనకు బాగా తెలుసు. చూలు కట్టిన గొర్రెలను ఏ రీతిగా నడిపించాలో, చిన్న గొర్రెలను ఏ రీతిగా పెంచాలో, బలహీనమైన వాటిని ఏ రీతిగా సంరక్షించాలో, గాయపడిన వాటికి ఏ రీతిగా కట్లు కట్టాలో, నడవలేని వాటిని ఏ రీతిగా తన భుజాలపై మోయాలో అన్నీ ఆయనకు తెలుసు. ప్రియులారా, కాపరి అన్నటువంటి మాట ఇశ్రాయేలీలకి ఎంతో సరిపోల్చబడినటువంటి మాట. కారణము ఏంటంటే, ఇశ్రాయేలు గోత్రములను మనము చూస్తే అబ్రహాము తర్వాత ఇస్సాకు కావచ్చు, యాకోబు కావచ్చు, లేదా పన్నెండు మంది గోత్రకర్తలు కావచ్చు. వారందరి యొక్క ముఖ్య వృత్తి ఏమిటంటే పశువుల కాపరులు. అయితే కాపరి యొక్క మనసు ఏంటో వాళ్లకు తెలుసు. అలాగే ఆ మందలు ఏవైతే వారు కాయిచున్నారో ఆ మందల యొక్క స్వభావము కూడా తెలుసు. అందుకే వారు సులువుగా ఉండాలని, వారికి సులువుగా అర్థము కావడానికి దేవునికి మానవులకి మధ్య ఉన్న ఆ సంబంధాన్ని ఆయన ఈ రీతిగా వారికి బోధిస్తున్నాడు. ప్రియులారా, కాపరి యొక్క తత్వాన్ని, ఆయన యొక్క మనస్సును మనము ఆలోచన చేయగలిగితే కాపరత్వపు మనస్సు ఏంటో కీర్తనాకారుడు చాలా చక్కగా అభివర్ణించడం మనము చూస్తాం. ఇరవై మూడవ సంకీర్తనను మనము గమనించినట్లయితే కీర్తనాకారుడు యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అన్నటువంటి మాట అక్కడ మాట్లాడుతున్నాడు. ఆ కీర్తన అంతా కూడా దేవుడు ఏ రీతిగా ఒక మంచి కాపరిగా తన జీవితంలో ఎటువంటి ఆశీర్వాదాలు మనకివ్వగలడో ఆ ఆశీర్వాదాలను గూర్చి కీర్తనాకారుడు చాలా చక్కగా వర్ణిస్తున్నాడు. యేసు క్రీస్తు ప్రభుల వారు కూడా తాను ఎవరితోనైతే మాట్లాడుతున్నాడో ఆ జనసమూహమును ఉద్దేశించి ఆయన సెలవిచ్చినటువంటి మాట ఏమిటంటే, నేను గొర్రెలకు మంచి కాపరి. అంటే చెడ్డ కాపరులు కూడా ఉన్నారని దానర్థం. వాళ్ళను చెడ్డ కాపరులు అనొచ్చు, లేదా జీతగాండ్రు అని కూడా అనొచ్చు. అనగా డబ్బులు తీసుకొని మందలు కాయటము అది వారికి ఒక పని అంతే. కేవలము పని మాత్రమే చేస్తూ ఒకవేళ ఆపద సమయమున వారు తమ ప్రాణముల కొరకు గొర్రెలను వదిలిపెట్టే వాళ్ళుగా ఉంటారని, కానీ నిజ కాపరి అలాంటి వాడు కాదు అన్నటువంటి మాటను లేఖన భాగములో మనము గమనించగలము. ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభులవారు నిజమైన కాపరి. ఆయన మంచి కాపరి. మంచి కాపరి చేసే పనులలో మొదటిది, తాను ఎంతటి శ్రమకైనా కష్టానికైనా అతడు ఏమాత్రము వెనుతీయడు. ఎంత గొప్ప ప్రమాదము పొంచి ఉన్నా, లేకపోతే ఎంత పెద్ద క్రూర మృగము తన యొక్క మందపై దాడి చేసినా అతడు వెరవడు. అవసరమైతే ఆయన తన ప్రాణమును సైతము పెట్టును. అందుకే అంటున్నాడు ఇక్కడ చూస్తే ఇదే మాట యేసు ప్రభువారు తన సమూహములతో మాట్లాడుతూ అంటున్నాడు. నిజమైన కాపరి ఎలాంటివాడు అంటే ఆయన తన గొర్రెల కొరకు ప్రాణము పెట్టువాడుగా ఉంటున్నాడు. నిజమే ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన దాని కొరకు ప్రాణము పెట్టడానికి సైతము ఆయన ఏమాత్రము వెనుతీయడు. ఎందుకంటే మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టువాడుగా ఉంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, యేసు ప్రభువారు మన మంచి కాపరి. మన యొక్క క్షేమార్థము లేదా మనము నిత్య జీవమునకు నడిపించుట కొరకు ఆయన లోకానికి దిగివచ్చి ఆయన తన ప్రాణమును బలియాగముగా శిలువ మీద అర్పించి మనల్ని వెతికి రక్షించిన దేవుడయ్యున్నాడు. ఆయన మన కాపరిగా ఉన్నాడు. కాబట్టి ఈ రోజుటి వరకు మనము లయము కావడము లేదన్న సత్యమును మనము గ్రహించగలగాలి. రెండవది, కాపరి యొక్క గుణ లక్షణాల్లో రెండవ గుణలక్షణము తన మందకు కావలసినటువంటి మేతను ఆయన సమకూర్చును. అందుకే కీర్తనకారుడు అంటాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చిక గల చోట్ల ఆయన నన్ను నడిపించున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను పరుండజేయుచున్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ కీర్తన మనము గమనించినట్లయితే ఎంతో చక్కటి సత్యాన్ని మనకు బోధిస్తుంది. ఏ కాపరి కూడా తన గొర్రెలు పస్తు ఉండాలని లేదా వాటికి ఆహారము సమకూర్చడములో ఏమాత్రము వెనుక తీయడు. అందుకే అంటున్నాడు ఆయన, పచ్చిక గల చోట్ల నన్ను పరుండజేయుచున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మన మంచి కాపరి గొర్రెలను పచ్చిక గల సమృద్ధి అయిన ప్రాంతాలకు వాటిని తోడుకొని వెళ్తాడు. తన మంద ఆకలితో అలమటిస్తూ పండుకోవడానికి ఆయన ఇష్టపడడు. ఆయన తన మందను మేపి పరుండబెడతాడు. నేను నా గొర్రెలను మేపి పరుండబెట్టెదను అని లేఖన భాగములో వ్రాసి ఉన్నట్లుగా మనము చదవగలము. ప్రియ సహోదరి సహోదరుడా, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. ఆయన నిద్రపోకుండా తన మందను పరుండబెట్టి కావలి కాస్తున్నాడు. యెహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును, నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపజేయుదువు అని కీర్తనలో వ్రాసి ఉన్నట్లుగా మనము చదవగలము. ఆ రీతిగానే ప్రియ సహోదరి సహోదరుడా, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించున్నాడు అన్న మాట ప్రకారము శాంతి జలాల చెంతకు ఈరోజు జీవాక్యము వినుచున్న నిన్ను నన్ను మనల్నందరినీ ఆయన నడిపించే దేవుడై ఉన్నాడు. ఒకవేళ నడవలేకపోతే ఆయనే నిన్ను మోసుకొని పోతాడు. గొర్రెల కాపరి వలె ఆయన తన మందను మేపును, తన బాహువుతో గొర్రె పిల్లలను కూర్చి రొమ్మున ఆనించుకొని మోయును, పాలిచ్చు వాటిని ఆయన మెల్లగా నడిపించును అని లేఖనములో సెలవిచ్చిన ప్రకారము నీకు ఆహారము, ఆరోగ్యము, భద్రత, క్షేమము ఆయన యందే. గొర్రెలకు కావలసిన నిశ్చింత అయినటువంటి సమృద్ధితో కూడినటువంటి ఆహారము ఆ గొర్రెలు రేపటి గూర్చి చింతించవు. అయ్యో, రేపు ఏమవుతుందో, మాకు ఆహారము ఉంటుందో, నీరు సమృద్ధిగా ఉంటుందో లేదో అని అవి చింతిస్తూ కూర్చోవు. కారణం, ఆ చింత అంతా కూడా వాటి కాపరి వంతు. కాపరి తనేం చేస్తాడు అనంటే రేపటి గూర్చి చింతించడము ఆయన బాధ్యత. అందుకే ప్రియ సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు ప్రభుల వారు అన్నాడు, మీరు దేని గూర్చి చింతపడకుడి అని. రేపటి గూర్చి మీరు చింతించకండి, ఎందుకంటే మిమ్మల్ని గూర్చి చింతించేవాడు ఆయన. మీ చింత యావత్తు ఆయన మీద వేయండి. ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు నిజముగా దేవుని కాపరత్వము కింద ఉంటే నువ్వు రేపటి గూర్చి చింతించవు. ఎందుకంటే ఆయనే నీ మంచి కాపరిగా, నీ మంచి పోషకుడిగా, నిన్ను సంరక్షించువాడుగా ఉంటాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మూడవది కాపరి యొక్క గుణలక్షణము ఏంటంటే, ఈ గొర్రెలను ఆయన విశ్వసించినటువంటి ఆ మంద ఏదైతే ఉందో అవి నిశ్చింతగా విశ్రాంతి తీసుకుంటాయి. సంరక్షణ బాధ్యత కాపరిదే. అందుకే ఆయన అంటాడు, ఆ గొర్రెలు రాత్రి వేళ అవి సేద తీరుతున్నప్పుడు అవి ఏమాత్రము శత్రువుకు భయపడవు, లేదా అవి నడిపింపబడుతున్నటువంటి తీరు, అవి ఏ లోయ గుండా వెళుతున్నా, ఏ క్లిష్టమైన పరిస్థితుల గుండా వెళుతున్నా అవి దేని గురించి చింతించవు. కారణము ఏందంటే కాపరి వారితో ఉన్నాడు. అందుకే కీర్తనకారుడు అంటున్నాడు, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు, నూనెతో నా తల అంటి ఉన్నావు అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు ప్రభుల వారు మన శత్రువుల ఎదుట మనకు భోజనము సిద్ధపరచువాడయున్నాడు. ఆ గొర్రెలకు తెలుసు దూరముగా క్రూర మృగాలు ఉన్నాయని, అవి తమ కొరకై పొంచి ఉన్నాయని అవి ఎరుగును. కాని అవి నిశ్చింతగా ఆ దొడ్డిలో నిద్రపోతాయి. కారణము ఏంటో తెలుసా? వాటి కొరకు వాటి కాపరి కునుకడు, నిద్రపోడు. యేసయ్య కూడా మన మంచి కాపరి. ఆయన మన గూర్చి ఆలోచన చేస్తున్నాడు. ఆయన మనల్ని గూర్చి చింతిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నిన్ను కాపాడే కాపరిగా ఆయన కునుకడు, నిద్రపోడు. అపాయమేది నీ యొద్దకు రాదు అని ఆయన సెలవిస్తున్నాడు. అందుకే ఈ కీర్తనకారుడు అంటాడు, తన బ్రతుకు దినములను గూర్చి మాట్లాడుతూ పరిశుద్ధ లేఖన భాగములో అంటున్నాడు, నా బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము నేను యెహోవా మందిరములో నివాసము చేస్తాను అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మంచి కాపరి వాటిని దేవుని ఆశీర్వాదం వైపు నడిపించును. అనగా నిత్య జీవము కొరకైన వాటిని నడిపించును. ఇహలోక సంబంధమైన కాపరులు మనము చూస్తుంటాం. గొర్రెలు కాపరిని వెంబడిస్తాయి. ఆ కాపరి మంచి భూమి అనగా ఎక్కడైతే ఆహారము ఉందో, నీళ్లు ఉంటాయో వాటి స్థలమునకు వాటిని తీసుకొని వెళతాడు. అదే సమయమున ప్రియ సహోదరి సహోదరుడా, ఆ కాపరికి డబ్బు అవసరమైనప్పుడు వాటిని కసాయి కొట్టునకు కూడా నడిపిస్తాడు. కసాయి కొట్టుకు కూడా ఆ గొర్రెలు నమ్మి వెంటపోతాయి. కానీ మన మంచి కాపరి అలాగు మనల్ని మోసపుచ్చే వ్యక్తి కాదు. కసాయి వాని చేతికి మనల్ని అప్పగించే కాపరి కాదు. ఆయన మన మంచి కాపరి. ఆయన ఎలాంటి వాడు అనంటే ఆయనే తన ప్రాణమును పెట్టి నీకు నాకు మనందరికీ నిత్య జీవం ఇవ్వడానికి వచ్చాడు. ఈ లోకానికి ఈ కాపరత్వము కింద నీవు ఈరోజు వస్తావా? ఈ నిజదేవుడైన యేసును నువ్వు స్వీకరిస్తావా? ఆయన నీ మంచి కాపరిగా ఉండాలనుకుంటున్నాడు. ఈ ఉదయకాలమున నీ జీవితాన్ని ఆయన చేతిలో పెట్టు. దేవుడు నిన్ను సమృద్ధిగా ఆశీర్వదిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, చివరిగా ఒక్క మాట మీతో చెప్పాలని నేను ఆశ కలిగి ఉన్నాను. ఒకవేళ సాతాను మందలో వాడి కాపరత్వములో ఉన్నావేమో, ప్రారంభము బాగానే ఉండొచ్చు, అంతము మాత్రం భయంకరం. అది నిత్య మరణము. ఎందుకంటే అగ్ని ఆరదు, పురుగు చావదు, ఊహలకే భయంకరం. కనీసము ఈ రోజైనా యేసయ్య నీ మందలో నన్ను చేర్చుకుంటూ ఒక చిన్న ప్రార్థన చేయగలిగితే ఆయన సంతోషముగా నిన్ను చేర్చుకొని నిన్ను తన నిత్య రాజ్యానికి చేర్చుకోగలడు. వేరే మార్గము లేనే లేదు. ఉన్నది ఒకే ఒక మార్గము, అది యేసయ్య ద్వారానే సాధ్యము. శాశ్వత కాలము ఆయనతో జీవిద్దాం. మన కోసము ప్రాణము పెట్టిన ఆ నిజమైన కాపరి, మంచి కాపరి, ప్రధాన కాపరి అయిన యేసయ్య కృప మనకు తోడుగా ఉంటది. ఆ రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన శక్తి కలిగిన మహిమ కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ లెంటు కాలములో ఇరవై మూడవ దినమున ఈ ధ్యానములో మీరు మాకు ఇంతకాలము సహాయపడినందుకై స్తోత్రాలు. అయ్యా, మీరు మా మంచి కాపరి అని, మీరు మా కొరకై ప్రాణము పెట్టుట కొరకై ఈ లోకములోనికి వచ్చారని ప్రభువా, నశించిపోతున్న మమ్మల్ని వెతికి రక్షించి నిత్య జీవార్థమైన మమ్మలను తండ్రి పరమునకు చేర్చుట కొరకై ఈ లోకములోనికి వచ్చారని మేము తెలుసుకున్నాం. అయ్యా, మరొక మారు ఈ వాక్య ధ్యానమును దీవించండి. వాక్యము వింటున్న ప్రతి బిడ్డను కూడా ఆధ్యాత్మిక క్షేమమును పొందునట్లుగా కృపను ప్రసాదించమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి బిడ్డను ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయా కిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. శాంతి సమాధానం లేని కుటుంబాల్లో శాంతిని సమాధానమును కల్పించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యాభ్యాసాన్ని చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుంటే నాయన, అయా బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి బిడ్డలు పరీక్షలు రాస్తుండగా గడిచిన కాలమంతా కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధంగా వ్రాసి విజయము పొందుకొనుటకు ఆ బిడ్డలందరినీ దీవించి మీ కృపలో భద్రపరిచి కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా ఆశీర్వదించి చుట్టూ మీ కంచె వేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, దినాన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర చేత వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారో వాటన్నిటినీ నీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. ఈ దినాన మీరు వాటన్నిటినీ అంగీకరించి ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు మీరు జవాబును దయచేస్తున్నందుకే కృతజ్ఞతలను తెలియజేస్తూ నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.